నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది v furniture mall తెనాలండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి, ఒక ఎగ్జాంపుల్ ఒక కథ చెప్తా అండి. చెప్పిన తర్వాత మనం సబ్జెక్ట్లోకి వెళ్దాము. మనం చిన్నప్పుడు కళ్ళగంతల ఆట ఆడుకునేవాళ్ళం, అందరికి గుర్తుండే ఉండిద్ది. ఇప్పుడు తగ్గిపోయింది అనుకోండి, అది వేరే విషయం. ఆ కళ్ళగంత ఆట ఆడుకునేప్పుడు ఒక్కొక్కళ్ళు వచ్చి రకరకాలుగా చేస్తారు. ఇలా టచ్ చేసి వెళ్ళేవాళ్ళు, ఇలా ముక్కు గిల్లి ఇలా ఇలా రకరకాలు చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటే అది ఎవరు అనేది కనిపెట్టాలన్నమాట. లేకపోతే ఎవరెవరు వచ్చి చేసి వెళ్ళారు అనేది, ఎక్కడెక్కడ దాక్కున్నారు అనేది కనుక్కునే ఆట అనమాట. అలా చేసేటప్పుడు మనకి ఒకళ్ళు వచ్చి గొలుసు తీసుకుంటున్నారు, ఒకళ్ళు జేబులో పెన్ను తీసుకున్నారు, ఒకళ్ళు జేబులో డబ్బులు తీసుకున్నారు, ఒకళ్ళు పర్సు తీసుకుంటున్నారు. అలా కాస్ట్ వస్తువులు తీసుకెళ్ళిపోతున్నా కూడా మీరు అదే ఆటలో ఉంటే అది అమాయకత్వం అవుతుంది, అంతే కదండి. ఎప్పుడైనా చిన్నప్పుడైనా పెద్దవాళ్ళైనా సరే కథ గుర్తు రావడం కోసం చిన్నప్పుడు నేను చెప్పా, కానీ ఎప్పుడైనా సరే జరిగేది ఏంటి, మనం మేల్కోవాలి. ఆడుకున్నా కానీ ఎప్పుడైతే మన వస్తువుల్ని కదిలిస్తున్నారో ఆ ఆట కాదు, అది మోసం అయిపోద్ది. అలాంటి మోసాన్ని మనం వెంటనే ఏం చేయాలి, తెలియంగానే కళ్ళు తెరవాలి. అట్టగా నేను కళ్ళు మూసుకొనే ఉంటానంటే ఇంక మనం చేయగలిగింది ఏం లేదు. అట్లాగే నేను ఎన్నో వీడియోల్లో చెప్పానండి పరుపుల విషయంలో, స్టిచ్చింగ్ బెడ్ అంతా మోసం, కంపెనీలన్నీ పరమ మోసం, వాళ్ళు 100కి 90 పరుపులు ఈపీ షీట్ తోటే తయారు చేస్తున్నారు, మామూలు ఫోమ్ పరుపులన్నీ 10 రెట్లు రేట్ ఎక్కువ అమ్ముతున్నారు. Original latex, artificial latex, original latex పరుపులు అమ్మేవాళ్ళు ఎవరూ లేరు, అంతా ఆర్టిఫిషియల్ సింథటిక్ ఈ పరుపులు అమ్మేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అలాగే లోకల్ కంపెనీలు అంటారా, ఇంకా అసలు చెప్పే పనే లేదు. ఏది తక్కువ క్వాలిటీ వస్తే, ఎవరు అప్పిస్తే, ఎవరైతే అమాయకంగా కనబడతారో వాళ్ళందరికీ కూడా మా పుట్టి నుంచి లాటెక్స్ కంపెనీ అని చెప్పి ఈపీ షీట్ పరుపులు అమ్మే వాళ్ళందరూ లాటెక్స్ పరుపులు అమ్ముతున్నారు ఇవాళ. ఈ అవేర్నెస్ వచ్చిన తర్వాత లాటెక్స్ మీద. అలాగే రీబాండెడ్ కానీ, పియు ఫోమ్లు, హెచ్ఆర్ ఫోమ్లు, జేజేలు, సూపర్ సాఫ్ట్ ఇవన్నీ కూడా మనం అవేర్నెస్ తీసుకొచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు ఈపీ షీట్ పరుపులు అమ్మే వాళ్ళందరూ కూడా ఈ రోజున మేమే లాటెక్స్లో మేమే పుట్టిన కాడి నుంచి లాటెక్స్ పరుపులు అమ్మామని చెప్తున్నారు. అందరికీ తెలుసు. అలా చెప్పిన వాళ్ళు వీడియోకి వెళ్ళి చూడండి, ఎన్ని రోజుల క్రితం వీడియో వాళ్ళది అనేది, మన ఛానల్ ఎప్పుడు పెట్టామనేది మీరు ఒకసారి చూస్తే మీకు క్లారిటీ వచ్చేసింది. అందుకని వీళ్ళు ఎవరు ఇట్లా మోసపోకుండా ఉండటం కోసం నేను ఒక కొత్త పరుపు ఒకటి తీసుకొచ్చానండి, 3in1 latex. 3in1 latex అంటే ఏం లేదండి, ఇలా స్టిచ్చింగ్ ఉంటుంది. మీకు కావాల్సింది ఏంటి, స్టిచ్చింగ్ స్టిచ్చింగ్ అని అడుగుతున్నారు, స్టిచ్చింగ్ బెడ్ ఉంటుంది. ఇప్పుడు 3in1 latex మీరు చెప్పినట్టు ఉండిద్ది, అట్లానే నేను చెప్పిన దానికి డీవియేషన్ అవ్వకుండా ఉండిద్ది. మీకు కావాల్సింది ఇలా స్టిచ్చింగ్ బెడ్ కావాలంటే, అందుకని వన్ సైడ్ స్టిచ్చింగ్ బెడ్ పెట్టేసాం 3in1 లాటెక్స్కి. మీరు ఏం చేస్తారు, ఈ స్టిచ్చింగ్ బెడ్ని మళ్ళీ జిప్పు కూడా పెట్టాను నేను. ఇలా జిప్పు ఓపెన్ చేసుకొని లోపల ఏముంది చూసుకోండి. లాటెక్స్ 3 లేయర్స్ పెట్టాను. ఏంటండి 3 లేయర్స్ స్పెషల్? ఒక లేయరు హార్డ్గా ఉండిద్ది, ఒక లేయర్ మీడియంగా ఉండిద్ది, ఒక లేయర్ సాఫ్ట్గా ఉండిద్ది. దీనిపైన రాసి ఉండిద్ది, ఇదిగోండి సాఫ్ట్ అని ఉండిద్ది, వరం అనే లోగోతో వస్తుంది. ప్రతి పరుపు కూడా ఇలా వరం అనే బ్రాండ్ తోటి వస్తుంది. మళ్ళీ దీని లోపల ఏముందని మళ్ళీ దీనికి కూడా జిప్పించాం. మళ్ళీ లాటెక్స్ చూసుకోవచ్చు, ఎలా స్మెల్ చూసుకోవచ్చు కరెక్ట్గా ఉందా లేదని. వరం లోగోతో వచ్చింది కాబట్టి మీకు ఇంకా మోసం అనేది ఉండదు. ఇంకా మనం వరం అనే బ్రాండ్తో రిలీజ్ చేసాం కాబట్టి ఇంకా మోసం అనేది ఉండదు. మనం బ్రాండ్ వేసామని చెప్పి ఎక్స్ట్రా పెట్టింది అనేది అండి. ఇంకా ఒక విధంగా చెప్పాలంటే బ్రాండ్ పెట్టిన తర్వాత ఇంకా బెనిఫిట్స్ ఎక్స్ట్రా ఇచ్చాం. ఇదేనా మీడియం, దీని మీద రాసి ఉంటుంది వరంలోగా మీడియం అని రాసి ఉంటుంది, ఫిరిమ్ అనమాట.
ఇది ఎక్స్ట్రా ఫిలిం, రెడ్ కలర్లో ఉండిద్ది లేబుల్స్ కూడా. ఇదేంటంటే ఇంకా హార్డ్గా ఉండిద్ది పరుపు. ప్రతిదీ ఇలా ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఈ 3 లేయర్లు కలిపి మళ్ళీ స్పెషల్ జిప్ కవర్ ఒకటి ఇచ్చాం, హెవీ జిప్ కవర్. ఇది ఇట్లా పెట్టేసుకొని దీన్ని లాక్ చేసేసుకోవచ్చు. టోటల్ ఇలా జిప్ వేసేసుకోండి. ఇక్కడ మీరు అనుకున్న కోరిక తీరింది, కుట్టించిన పరుపు కావాలని. లోపల ఏముందో చూడమని నేను చెప్తున్నా, అనుకున్నది జరిగింది. 2 పనులు అయిపోయినాయి. దీనికి 3 లేయర్స్ వల్ల ఇంకొక బెనిఫిట్ ఉందండి. ఒక పరుపుని ఎల్లకాలం ఒకే రకంగా వాడలేం. చిన్న వయసులో మెత్తగా కావాలనుకుంటాం, లగ్జరీగా. కొద్దిగా పెద్దవాళ్ళం అయిన తర్వాత కంఫర్ట్గా మీడియంగా వాడాలనుకుంటాం. ఇంకా పెద్ద ఏజ్ అయిన తర్వాత ఏదో ప్రాబ్లమ్స్ తోటి హార్డ్గా వాడాలనుకుంటాం. అప్పుడు మనం 3 పరుపుల్ని మనం కొనలేం కదండి. ఇప్పుడు పరుపు ఒకసారి కొంటే డబ్బులు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే లైఫ్ లాంగ్ మనకి ఒకే పరుపుని యూజ్ చేసుకోవచ్చు. దీనికి ఒక గైడ్ ఇచ్చాను నేను. V furniture mall app download చేసుకున్న varam.comలోకి వెళ్ళినా కానీ 3in1 latex నొక్కిన తర్వాత దాని కింద మేము గైడ్ ఇచ్చాం. ఏ పరుపు ఏ ఏజ్ వాళ్ళు ఎలా వాడుకోవాలి, 3in1 latex problem wise ఉన్నవాళ్ళు ఏ ప్రాబ్లం ఎంత పర్సంటేజ్ ఉంటే ఎలా వాడుకోవాలని గైడ్ ఇచ్చాం. దాని ప్రకారం 3in1 latex వేసుకోవచ్చు. ప్రధానంగా అడుగుతుంది, ఇంకా కస్టమర్స్ అడుగుతుంది గ్యారంటీ ఆప్షన్. స్టిచ్చింగ్ బెడ్ ఒక first option, second option guarantee గురించి. గ్యారంటీ గురించి ఎప్పటికైనా సరే ఫ్యూచర్లో 10 సంవత్సరాలు కాదు 20 సంవత్సరాలకైనా సరే పరుపు ఇలాగ ఉండిద్దని నేను చెప్తున్నా. కానీ మీకు నమ్మకం కలగాలి, గ్యారంటీ అనేది ఉండాలి. అందుకనే అదే గ్యారంటీ ఈరోజు ఇచ్చేస్తున్నా, అదే ప్రైస్కి. ఒక షీట్ 2 ఇంచెస్ ఇస్తున్నా. ఎప్పటికైనా పరుపు ఏమైందండి, గుంత పడిద్ది, అణిగిపోయిద్ది. ఈ 2 ఇంచ్ లాటెక్స్ అదనంగా ఇచ్చేది దేనికి, దానిపైన వేస్తాం. మీకు నేను గ్యారంటీ ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు గ్యారంటీ, ఒరిజినల్ గ్యారంటీ ఇవ్వాలి అంటే మీ ప్రైస్ ఒక 20% ప్రైస్ పెంచి అమ్మాలి. ఎందుకంటే ఎప్పుడైనా ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తే మార్చి ఇవ్వాలి కాబట్టి. అలా నేను కలపకుండా నేను ఇచ్చానే అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆ పరుపుకి నేను మార్చను, ఏదో ఒక వంక చెప్తా, ఎందుకంటే నేను ఎక్కడి నుంచి తెచ్చి పెడతాను. అందుకనే నేనేం చేశాను, ఇట్లా కాకుండా ప్రైస్ పెంచాము 20%. అదేదో మేము తీసుకునే బదులు ఒక షీట్ అదనంగా ఇచ్చేసాం అనుకోండి, అందరికీ వాళ్ళు యూజ్ చేసుకోవచ్చు కదా. ఇప్పుడు 6 ఇంచెస్ పరుపు వాడుకునే వాళ్ళు 8 ఇంచెస్ పరుపు వచ్చినట్టు ఉండిద్ది. లేదా ఫ్యూచర్లో ఏదైనా ప్రాబ్లం వచ్చింది దానిపైన వేసుకోవచ్చు. లేదా అసలు ఏమీ లేదు చక్కగా వాడుకోవచ్చు. ఏదైనా గెస్ట్ వచ్చారు, 3 పరుపులు 4 పరుపులు అయిపోతాయి. అలాగే ప్రాబ్లం వైజ్గా అప్ అండ్ డౌన్ వేసుకోవచ్చు. ఇప్పుడు 90 డెన్సిటీ, 110 డెన్సిటీ, 65 డెన్సిటీ ఇచ్చాము. మెత్తగా కావాలంటే పైన వేసుకోవచ్చు. ఇట్లా రకరకాలుగా మీరే ఆల్టరేషన్ చేసుకోవచ్చు. ప్రతిదీ గైడ్ లైన్స్ ఇస్తున్నాము. అలాగే దీనికి 3 ఆప్షన్లు పెట్టాము. మీకు 100% గ్యారంటీ కావాలా, ఒక పరుపు కింద ఒక పరుపు కూడా ఇచ్చేస్తున్నాం. 3 లేయర్స్ పరుపు కింద ఇంకో 3 లేయర్స్ పరుపు ఇంకొక ఆప్షన్, ఆప్షన్ 2లో ఉండిద్ది. ఆప్షన్ 3 నాకు యాక్సిరీస్ ఏమవుద్దండి, మాకు 100 డేస్ స్టైల్ కావాలి, ఆప్షన్ 3లో ఉండిద్ది. ఆప్షన్ 1లో minimum guarantee plus accessories. Accessories ఏమేమి ఇస్తున్నాము, 2 బెడ్షీట్లు ఇస్తున్నాం. ఎందుకు ఇస్తున్నాం, ఒక బెడ్షీట్ నచ్చట్లేదు అంటున్నా కాబట్టి రెండో బెడ్షీట్, కంఫర్టర్ ఇస్తున్నాం, కంఫర్టర్ కవర్ కూడా ఇస్తున్నాము. అలాగే ప్రొటెక్టర్ ఇస్తున్నాము, టాపర్ ఇస్తున్నాము. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే టాపరు, ఎక్సలెంట్ టాపర్ అండి. ఇప్పుడు 3 in 1కి ఇచ్చేది పర్ఫ్యూమ్ కూడా వస్తుంది.
అంటే పర్ఫ్యూమ్ ఒక రోజు రెండు రోజులు వచ్చేది కాదండి, ఇది నెలల తరబడి వచ్చింది. పర్ఫ్యూమ్ క్లాతే పర్ఫ్యూమ్డ్ అనమాట. ఇది ఈ పర్ఫ్యూమ్ క్లాత్ అనేది ఎక్స్పోర్ట్ అవుద్ది ఇక్కడ ఇండియా నుంచి యూరప్ కంట్రీస్కి, యూఎస్ఏకి మనకి ఎక్స్పోర్ట్ అవుద్ది పర్ఫ్యూమ్ క్లాత్. ఆ క్లాత్ని మీకు ఇచ్చేస్తున్నాం అనమాట. కొన్ని కొన్ని 3in1 లాటెక్స్కి అయితే జిప్ కవర్ కూడా పర్ఫ్యూమ్డే ఇస్తున్నాం. చూడండి అసలు మీకు ఎన్ని బెనిఫిట్స్ ఇస్తున్నాం 3in1 లాటెక్స్లో. మళ్ళీ ఇన్నర్ కవర్స్ వస్తున్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా లాటెక్స్ పిల్లోస్ ఇస్తున్నామండి, ఎక్సలెంట్ లాటెక్స్ పిల్లోస్. వాటికి కూడా ఇన్నర్ కవర్స్ వస్తాయి, మళ్ళీ అవుటర్ కవర్స్ 4 వస్తాయి. ఇన్ని యాక్సెసరీస్ ఇంత కంఫర్టబుల్గా ఏ పరుపు కంపెనీ వాళ్ళు కానీ ఎవరు ఇవ్వరండి. మీరు చూసుకోండి, నేను చెప్పినట్టు కాదు. 1,45,000 రూపాయలు ఉండిద్దండి 6 inch latex, number 1 company. నేనే చెప్తున్నా, వెబ్సైట్లోకి వెళ్ళి చూడండి. అదే పరుపు ఇన్ని యాక్సెసరీస్ తోటి మీకు 75-60 పరుపు 45,000కి వస్తుంది. 75-60 పరుపు అంటే సైజుని బట్టి మీరు వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోండి మీ సైజు ఏదైతే అది. అంటే ఎంత తేడా ఉంది చూడండి డిఫరెన్స్. ఎందుకు తేడా వచ్చిందని నేను అవేర్నెస్ చాలా విషయాలు తీసుకొచ్చాను. నేను ఇప్పుడు మళ్ళీ చిన్న వీడియో ప్లే చేస్తాను, 1 minute video, మీకు అర్థమైపోద్ది ఇవన్నీ ఏమైపోతున్నాయి అనేది కూడా.
మీకు తెలుసా, ఒకరోజు యాక్ట్ చేయడానికి ఇంటర్నేషనల్ హీరో అయితే 10 కోట్లు తీసుకుంటారు. అదే నేషనల్ హీరో అయితే 5 కోట్లు తీసుకుంటారు. చిన్న హీరో అయితే కోటి నుంచి 2 కోట్లు తీసుకుంటారు. అదే యాడ్ పబ్లిష్ చేయడానికి ఇంటర్నేషనల్ ఛానల్లో కోటి అవుతుంది, నేషనల్ ఛానల్లో 50 లక్షలు అవుతుంది, లోకల్ ఛానల్లో 30 లక్షలు అవుతుంది. అలాగే 1000 అడుగుల షోరూమ్ రెంట్ సంవత్సరానికి బిగ్ సిటీలో అయితే 20 లక్షలు, స్మాల్ సిటీలో అయితే 15 లక్షలు, టౌన్ లో అయితే 10 లక్షలు అవుతుంది. షాప్ లో పనిచేసే స్టాఫ్ కి శాలరీ నెలకి బిగ్ సిటీలో లక్ష వరకు ఉంటుంది, స్మాల్ సిటీలో 50,000 వరకు ఉంటుంది, టౌన్ లో 30,000 వరకు ఉంటుంది. వీటి వలన ఒక latex mattress ప్రైస్ బిగ్ సిటీలో అయితే 1.5 లక్ష ఉంటుంది, స్మాల్ సిటీలో అయితే లక్ష ఉంటుంది, టౌన్ లో అయితే 50,000 ఉంటుంది. మాది తెనాలి. ఓన్ వెబ్సైట్ మరియు యాప్, ఓన్ పబ్లిసిటీ, తక్కువ శాలరీస్, తక్కువ రెంట్ అవడం వలన మీకు వరం 3in1 latex పరుపుని సగానికి సగం ధరకి మరియు ఎక్స్ట్రా యాక్సెసరీస్, 2 లాటెక్స్ పిల్లోస్, 4 పిల్లో కవర్స్, ఒక కంఫర్టర్, ఒక duvet cover, 2 elastic bedsheets, topper, protector, 2 inch latex, 4 inner covers, zip cover తో పాటు ఇవ్వగలుగుతున్నాం.
మా యాప్ ఓన్లీ బిజినెస్ యాప్ కాదండి, ఎన్నో సోషల్ అవేర్నెస్ వీడియోస్, మిమ్మల్ని ఎడ్యుకేట్ చేసే వీడియోస్ ఎన్నో ఉన్నాయండి. మా యాప్లో FAQ videos అని ఉండిద్ది, మీరు ప్రశ్న దాని కింద ఆన్సర్ వీడియోతోటి, అలాగే FAQ comments అని ఉండిద్ది, మీరు ఆ ప్రశ్న దానికి ఆన్సర్ మెసేజ్ రూపాన, ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి. ఇవన్నీ కాకుండా ఫైండ్ ఎవర్ బెడ్ అని మంచి ఆప్షన్ ఉందండి. మీకు ఎన్ని వీడియోలు చూడలేము అనుకునే వాళ్ళు ఫైండ్ ఎవర్ బెడ్లోకి వెళ్ళిపోయి age wise, problem wise, budget wise అన్ని రకాల 5 రకాలుగా పెట్టామండి. ఆ యాప్లోకి వెళ్ళి మీరు బుక్ చేసుకోవచ్చు. మీకు టైం కూడా వేస్ట్ కాకుండా బాగుంటుందండి. మా పరుపు అనేది ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక అరగంట సేపు మీరు కనుక టైం స్పెండ్ చేస్తే లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటారు. పరుపును కనుక మేలుకొని కనుక కొంటే హ్యాపీగా నిద్రపోతారు. పరుపు కనుక నిద్రపోతా కొంటే ఎప్పుడు చూసి మేలుకొనే ఉండాలి. ఇది ఒక్క శ్లోకాన్ని గుర్తుపెట్టుకోండి, మీకు బెస్ట్ పరుపు మీకు వచ్చేసింది. అందరికీ నమస్కారం.